నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. Welcome back to izmart Muthu's Kitchen. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే పెరుగు వంకాయ. ఇంట్లో అన్ని కూరగాయలు అయిపోయినప్పుడు ఓన్లీ వంకాయ ఉన్నప్పుడు ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. సో టేస్ట్ అయితే 100కి 200 మార్కులు ఇస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. సో వంకాయ అంటే చాలా మంది ఇష్టపడి తింటారు. అండ్ ఆల్సో టేస్ట్లో ఏ రెసిపీ చేసినా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. హడావిడి లేకుండా, ఎక్కువ మనకి ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈ పద్ధతిలో చేశారంటే మీకు అద్భుతంగా కుదురుతుంది. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను రెండు పెద్ద వంకాయలు తీసుకున్నాను. వంకాయల్ని మనం ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అడ్డంగా కట్ చేసుకోవాలి. వంకాయలు అయితే వెయిట్లో 300 గ్రామ్స్ ఉన్నాయి. సో వీటిని ఇలాగా అడ్డంగా కట్ చేసుకోవాలి. సో మన దగ్గర ఈ రెండు వంకాయల్ని కట్ చేసుకున్న తర్వాత వంకాయలు బయట ఎక్కువసేపు పెడితే నల్లగా అయిపోతాయండి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మీకు లేట్ అవుతుంది ఈ మసాలా కలపడం అనుకుంటే మీరైతే దీన్ని వాటర్లో వేసేసుకోండి వంకాయల్ని. లేదు అనుకుంటే ఇమీడియట్గా చేసేసుకోవాలి. నేనైతే ఇమీడియట్గా చేశాను కాబట్టి నేను నీళ్ళలో ఏం పెట్టలేదన్నమాట. మసాలా కలపడానికి ఒక బౌల్ తీసుకొని half table spoon of పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి, తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ చికెన్ మసాలా కూడా వేసేస్తున్నాను. సో బయట మార్కెట్లో దొరికి మసాలా 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత అయితే 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. తర్వాత అయితే ఇందులోకి అయితే ఒక 2 to 3 table spoon of పెరుగు మాత్రమే తీసుకోండి. ఇవి కలపడానికి, ఈ మసాలాలు కలపడానికి తగినంత పెరుగు తీసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ పెరుగులో ఈ మసాలాలన్నీ ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చేత్తో అంతా కలిసేలాగా, ఎక్కడ ఉండలు లేకుండా, మరీ నీళ్ళగా అవ్వకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. మనం వంకాయకి పట్టిస్తే పట్టుకోవాలి, కారకూడదు, ఓకేనా? సో ఈ కన్సిస్టెన్సీలో పట్టిస్తే సరిపోతుంది. మనం వంకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలను అయితే ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకుని, ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలాగ మసాలా పూస్తూ పక్కన పెట్టుకోవాలి. వంకాయ ముక్కలకు మొత్తం మసాలా ఇలా పట్టించి పక్కన పెట్టేసుకుందాం. అలా అంతా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు మినిమం, ఎక్కువసేపు పెట్టినా పర్లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినా బాగుంటది. సో మీకు టైం లేదు అనుకున్నప్పుడు 10 నిమిషాలైనా పక్కన పెట్టి అలా అదంతా బాగా ఊరుతుంది అనమాట వంకాయలోకి. సో తర్వాత 10 నిమిషాల తర్వాత అయితే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే కొద్దిగా వంకాయ సగం మునిగేంత వరకు ఆయిల్ పోసుకోవాలి. అంటే ఒక 6 నుంచి 7 టేబుల్ స్పూన్స్ పోసుకుంటే ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పోసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఎప్పుడైతే ఎన్నైతే పడతాయో అన్ని వేసుకుంటూ ఇలాగా మనం నూనెలో బాగా దీన్ని కాలనివ్వాలన్నమాట. సో బాగా ఉడికేదాకా ఆ సైడ్ ఈ సైడ్ బాగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ మారి వంకాయ మెత్తబడి ఉడికేదాకా అయితే మనం ఈ ప్యాన్ లో నూనెలో బాగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు, డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఆల్వేస్ మంటని లో ఫ్లేమ్లో ఈ వంకాయల్ని మనం ఉడికించుకున్నాం అనుకోండి, వంకాయ మాడదు, మనకి బాగా ఉడుకుతుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. లో ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయని ఉడికిస్తే కొద్దిగా టైం పడుతుందండి, కానీ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒక్క సైడ్ బాగా మనకి ఉడికిపోయింది అనుకుంటే ఇంకొక వైపుకి ఇలా రెండు వైపులా తిప్పేసుకుంటూ మనకి వంకాయని బాగా ఈ ఆయిల్లో ఉడికేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రెండు వైపులా బాగా ఉడికిపోయిన తర్వాత మన దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం వేస్తూ ఈ ప్రాసెస్ ని ఫాలో అయ్యి మొత్తం అన్ని ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్ లో పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అన్ని పోపు దినుసులు వేస్తూ తిరగమాతకు పెట్టుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, వెల్లుల్లి ఒక 6 లేదా 7 ఇలా పొట్టు ఒలుసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పచ్చిమిర్చి ఒక 2 తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని పచ్చి కరివేపాకు కూడా తిరగమాతలోకి ఇప్పుడైతే మనం గడ్డ పెరుగు తీసుకోవాలండి. సో పెరుగు నీళ్ళగా ఉండకుండా గట్టిగా ఉంటే బాగుంటుంది అనమాట. తిప్పండి, గ్యాస్ ఆపేసిన తర్వాత తిరుగుమాత ఫ్రై అయిపోయాక మాత్రమే పెరుగు పోసుకోవాలన్నమాట. వేడివేడిగా అలానే పోసుకోకూడదు. సో ఎందుకంటే మనం మంట మీద పెరుగు పోసామంటే మనకి పెరుగు అనేది విరిగిపోతుంది వేడికి. గ్యాస్ ఆపేసుకొని తిరగమాత ఫ్రై అయిపోయాక మాత్రమే పెరుగు ఇలా పోసేసుకొని ఒక half table spoon of salt కూడా వేసేసిన తర్వాత మన వంకాయలు ఉడికించుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు ఇందులో వేసి కలిపేసుకోవాలి. మొత్తం ఆ వంకాయలు మొత్తం ఒకటొకటి ఇలా వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే మన వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మన సబ్స్క్రైబర్స్ కి రికమెండెడ్ రెసిపీ. మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వంటింటి చిట్కాలు, టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.